గత ఐదేళ్ల జగన్ పాలనలో ఇరిగేషన్ శాఖ ఇరవై ఏళ్లు వెనక్కు వెళ్లిందన్నారు మంత్రి nimmala ramanaidu. ఏపీ విభజన వల్ల వచ్చిన నష్టం కంటే జగన్ పాలన వల్ల రాష్ట్రానికి ఎక్కువ నష్టం ఏర్పడిందన్నారు. ప్రకాశం బ్యారేజీ నుంచి తాగునీటికి దిగువ ప్రాంతాలకు మంత్రులు పార్థసారథి, కొల్లు రవీంద్రతో కలిసి nimmala ramanaidu విడుదల చేశారు. గతంలో పులిచింతల రిజర్వాయర్ ముప్పై టీఎంసీలు నిల్వ ఉంచేవాళ్లమని, జగన్ కారణంగా ఇప్పుడు సున్నా పాయింట్ ఐదు టీఎంసీలు కూడా లేవని మండిపడ్డారు. ఐదేళ్లలో జరిగిన విధ్వంసాన్ని పూడుస్తామన్నారు.
వ్యవసాయాన్ని కాపాడుకోవడం, రైతుని రక్షించుకోవడం ఈ యొక్క విడిపోయినటువంటి యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం. దీన్ని జగన్మోహన్ రెడ్డి గతంలో విస్మరించడం వల్లే ఈవేళ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలన ఈ యొక్క ఇరిగేషన్ లో ప్రత్యేకించి ఇరవై సంవత్సరాలు వెనక్కి నెట్టేసినటువంటి పరిస్థితి. రాష్ట్ర విభజన వల్ల వచ్చినటువంటి నష్టం కంటే ఐదు సంవత్సరాల జగన్ పాలన వల్లే ఇరిగేషన్ శాఖకు ఎక్కువ నష్టం కలిగినటువంటి పరిస్థితి.
వ్యవసాయానికి ఇరిగేషన్ సిస్టమ్ ఎంత ముఖ్యమో అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థ కూడా అంతే ముఖ్యం. ఇరిగేషన్ కాలువలు కానివ్వండి, డ్రైనేజ్ కాలువలు కానివ్వండి, ప్రతి సంవత్సరం పూడికి తీయాలనే ఆలోచన లేకపోవటం మూలంగా గత ఐదు సంవత్సరాల్లో కూడా కృష్ణా డెల్టా రైతాంగం తీవ్రంగా నష్టపోయిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ పూడికి తీయపోవటం మూలంగా చివరి భూములైనటువంటి అవనిగడ్డ, బందరు, పెడన అక్కడ రైతులు కూడా వ్యవసాయపరంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే.
ఏదైతే పులిచింతల్లో ముప్పై టీఎంసీ నీరుండాలంటే పాయింట్ ఫైవ్ టీఎంసీ కన్నా కూడా తక్కువ నీరుందంటే ఇవాళ దీనికి బాధ్యత ఎవరిది? ఆనాటి ముఖ్యమంత్రి మరి జగన్మోహన్ రెడ్డి గారి నిర్లక్ష్యం కాదా? సముద్రంలోకి వృధాగా నీరు పోయేది, ఏనాడు కూడా వాటర్ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు కాదు. ఇవాళ నిజంగా వాళ్ళ నిర్లక్ష్యం వల్ల ఈ పరిస్థితి వచ్చింది.